భాగ్యశాలి పురుషుల 7 లక్షణాలు కేవలం 2% పురుషులలో మాత్రమే. మీరు అదృష్టవంతులో కాదో తెలుసుకోవచ్చు, తప్పకుండా చూడండి. సాముద్రిక శాస్త్రం ప్రకారం అదృష్టవంతులైన పురుషులలో 7 లక్షణాలు ఖచ్చితంగా ఉంటాయి. 1. విశాలమైన నుదురు. సాముద్రిక శాస్త్రం ప్రకారం ఏ పురుషుని నుదురైతే విశాలంగా ఉంటుందో, అంటే అతని చేతి 4 వేళ్లు నుదుటిపై సులభంగా పెట్టగలిగేంత వెడల్పుగా ఉంటుందో, అలాంటి వారి అదృష్టం చాలా బలంగా ఉంటుందని నమ్మకం. ఇలాంటి వ్యక్తుల అదృష్టం ఎల్లప్పుడూ వారితోనే ఉంటుంది మరియు కొత్త పనులలో త్వరగా విజయం సాధిస్తారు. అయితే విశాలమైన నుదుటిపై ఎలాంటి గాయం గుర్తులు, ఉదాహరణకు కాలిన మచ్చలు లేదా కింద పడటం వల్ల అయిన గాయం గుర్తులు ఉంటే, అలాంటి పురుషులు విజయం సాధించడానికి అనేక కష్టాలను ఎదుర్కోవలసి ఉంటుంది. అయినప్పటికీ చివరికి వారికి విజయం ఖచ్చితంగా లభిస్తుంది. 2. ఛాతీపై దట్టమైన జుట్టు. ఏ పురుషుల ఛాతీపై దట్టమైన జుట్టు ఉంటుందో వారికి జీవితంలో ఎక్కువ సుఖం మరియు ధన ప్రాప్తి కలుగుతుంది. ఇలాంటి వ్యక్తులు స్వభావతః చాలా సంతృప్తిగా మరియు నమ్మకస్థులుగా ఉంటారు. అయితే ఎవరికైతే అధికంగా చెమట పడుతుందో అటువంటి వ్యక్తి జీవితంలో చాలా కష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది. దీనికి కారణం వారి కుజగ్రహం బలహీనంగా ఉండటం. అందువల్ల వారి పరిస్థితి ఎల్లప్పుడూ అనుకూలంగా ఉండదు. అందుకే మన శాస్త్రాలలో మనిషి ఎల్లప్పుడూ శుభ్రంగా మరియు సుగంధభరితంగా ఉండాలని చెప్పబడింది. దీనివల్ల వారి గురుగ్రహం ఎల్లప్పుడూ ఉజ్వలంగా ఉంటుంది. 3. స్పష్టమైన మరియు గంభీరమైన స్వరం. ఏ వ్యక్తి స్వరం గంభీరంగా మరియు స్పష్టంగా ఉంటుందో అటువంటి వారి సూర్యుడు చాలా బలంగా ఉంటాడు. వీరికి ఉద్యోగం, వ్యాపారం, ఐశ్వర్యం మరియు సంపద త్వరగా ప్రాప్తిస్తాయి. ఏ రంగంలోనైనా వారు స్వశక్తితో విజయం సాధించగలరు. వీరితో పోలిస్తే ఎవరైతే నెమ్మదిగా మాట్లాడతారో లేదా ఎవరి మాట స్పష్టంగా అర్థం కాదో అటువంటి పురుషులు జీవితంలో వెనుకబడిపోతారు. ఇలా వెనుకబడిన పురుషులకు జీవితంలో విజయం సాధించడానికి చాలా సమయం పడుతుంది. 4. మెరిసే పెద్ద కళ్ళు. మిత్రులారా, మన కళ్ళు మన వ్యక్తిత్వానికి అద్దం అని అంటారు. కాబట్టి కళ్ల ద్వారా వ్యక్తి మనస్సును తెలుసుకోవచ్చు. ఒక వ్యక్తి కళ్ళు విశాలంగా అందంగా మెరుస్తూ ఎటువంటి నల్ల మచ్చలు లేకుండా ఉంటే వారిపై సాక్షాత్తు శ్రీహరి కృప ఉన్నట్లే. దీనివల్ల వారి చంద్రుడు బలంగా ఉంటాడు మరియు వారి పనులన్నీ విజయవంతమవుతాయి. 5. పాదాల నిర్మాణం. ఒక వ్యక్తి అదృష్టవంతుడో కాదో తెలుసుకోవడానికి వారి పాదాలను చూసి కూడా చెప్పవచ్చు. మీకు తెలిసి ఉండవచ్చు, పాత రోజుల్లో పెళ్లికోసం అబ్బాయి లేదా అమ్మాయిని చూసే శాస్త్రంలో వారి పాదాలను చూసే పద్ధతి ఉండేది. ఏ వ్యక్తి అదృష్టవంతుడు, సహనశీలి మరియు కరుణామయుడిగా ఉంటాడో అతని పాదాలలో ఈ లక్షణాలు కనిపిస్తాయి. ఏ వ్యక్తి పాదం బొటనవేలు పెద్దదిగా ఉండి మిగిలిన వేళ్లు అవరోహణ క్రమంలో చిన్నగా ఉంటాయో అటువంటి వారు సృజనాత్మకంగా, ఏకాగ్రతతో మరియు కొత్తదనాన్ని ఇష్టపడే వ్యక్తిత్వం కలవారై ఉంటారు. అలాగే వారు ఏ సమస్యనైనా క్షణాల్లో పరిష్కరించగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు.
6. నుదుటిపై పుట్టుమచ్చ. పుట్టుమచ్చ అందాన్ని పెంచడమే కాకుండా విశేషమైన జ్యోతిష్య ప్రాముఖ్యతను కూడా కలిగి ఉంది. సాముద్రిక మరియు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నుదుటిపై పుట్టుమచ్చ ఉండటం వ్యక్తి అదృష్టం విశేషంగా బలంగా మరియు శుభంగా ఉండటానికి సంకేతం. 7. పుట్టుమచ్చ స్థానం. పుట్టుమచ్చ యొక్క స్థానం మరియు ఆకారం కూడా చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. పుట్టుమచ్చ నుదుటి మధ్యలో ఉంటే అది సిద్ధి మరియు ఐశ్వర్యానికి ప్రతీక అని చెప్పబడుతుంది. ఇటువంటి పురుషులు సంతోషంగా ఉండటమే కాకుండా ధనసంపద, గౌరవం మరియు శక్తిని కలిగినవారై ఉంటారు. ఒకవేళ మీ నుదుటిపైన పుట్టుమచ్చ ఉంటే అది శుభ సంకేతం. నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మా Katha Sala ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.